జై శ్రీమన్నారాయణ.
ఓ దేవి అని మీ నాన్నగారు మీ అమ్మని ఎంత సముదాయించినా ఏమన్నదో తెలుసునా మీ అమ్మ? నువ్వు చచ్చినా పర్వాలేదు, నాకిప్పుడే కారణం తెలవాలి, ఎందుకు నన్ను పరిహాసము చేసి నవ్వావో నాకు విషయం తెలవాలి అని కోపంగా మొండిగా మీ అమ్మ ప్రవర్తిస్తే మీ నాన్నగారు తనకి వరమిచ్చినటువంటి గంధర్వ యోగి దగ్గరికి వెళ్ళి విషయమంతా చెబితే గంధర్వయోగి ఏమన్నాడో తెలుసునా? హో రాజా, మీ దేవి మీ రాణి చచ్చినా పర్వాలేదు, కానీ నువ్వు విషయం చెప్పడానికి వీల్లేదు, చీమ ఏమన్నదో చెప్పడానికి వీల్లేదు సుమా అని ఆ గంధర్వ యోగి అంటే మీ నాన్నగారు మళ్ళీ వెనక్కొచ్చి మీ అమ్మని ఎంత సముదాయించినా ఒప్పుకోకపోతే, మొండిగా ప్రవర్తిస్తే మీ అమ్మని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాడు మీ నాన్నగారు. ఆ తర్వాత హాయిగా జీవించారు. అట్లాంటి మీ అమ్మ మొండితనమే నీకొచ్చినట్టుంది, అట్లాంటి మీ అమ్మ పాపపు గుణమే నీకు వచ్చినట్టుంది, అందుకే ఇలా మొండిగా పాపం చేస్తున్నావు. హో కైకమ్మా, పితృన్ సమనుజాయంతే నరా మాతరం అంగనాహ. మగపిల్లలకు తండ్రి పోలికలు, ఆడపిల్లలకు తల్లి పోలికలు వస్తాయేమో అని సుమంత్రుడు గట్టిగా కైకమ్మని కోపముతో పండ్లు కొరుకుతూ చాలా గంభీరంగా అందరూ చూస్తూ ఉంటే అంటూ ఉన్నాడు. ఈ రకంగా ఇన్ని మాటలు అనేశాడు. సుమంత్రుడు చాలా కోపముతో కైకమ్మని రకరకాలైనటువంటి మాటలతో పోటులు పొడుస్తూ కైకమ్మతో ఇలా అంటూ ఉన్నాడు సుమంత్రుడు. హో కైకమ్మా, నీ తల్లిలాగా ప్రవర్తించకు, దశరథ మహారాజు చెప్పినట్టు చెయ్యి, చెప్పింది విని ఆచరించు. హో కైకమ్మా, ఇప్పుడు ఈ రాజ్యానికంతటికి కూడా నువ్వే గతి, ఈ రాజ్యాన్ని కాపాడవలసినటువంటి దానివి నువ్వే. పాపాత్ములు చెప్పినటువంటి మాటలు చెవిన పెట్టకు. హో కైకమ్మా, ఎవరో దుర్మార్గులు ప్రేరేపిస్తే ప్రేరేపింపబడకు.
హో కైకమ్మా, నీకు కావాలంటే దశరథ మహారాజు ఎన్ని ధనరాశులనైనా ఇస్తాడు, నువ్వు ఏదైనా అడుగు, కానీ రాజ్యాన్ని మాత్రం వదిలేయి. ఎందుకో తెలుసా? రాజ్యాన్ని రాముడికి ఇవ్వు. రాముడు జ్యేష్ఠో వదాన్యః కర్మణ్యః స్వధర్మ పరిరక్షిత. రామచంద్రుడు జ్యేష్ఠపుత్రుడు కనుక శ్రీరామచంద్రుడు ఉదారమైనటువంటి స్వభావము కలిగినటువంటి వాడు కనుక, శ్రీరామచంద్రుడు సదాచార సంపన్నుడు కనుక, శ్రీరామచంద్రుడు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయగలిగినటువంటి వాడు కనుక ఆ రామభద్రుడికి రాజ్యాన్ని ఇవ్వు కైకమ్మా అని సుమంత్రుడు కైకమ్మని అడుగుతూ సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీత పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.